అందరికీ నమస్తే అండి. సుమారుగా 3,10,000 మంది ఒకేసారి యోగాసనాలు వేసి ప్రపంచ రికార్డు నెలకొల్పారు. దీనికోసం గిన్నీస్ వరల్డ్ రికార్డు కోసం, నరేంద్ర మోదీ గారిని మెప్పించడం కోసం, యోగా ఖ్యాతిని విశ్వవ్యాప్తం చేయడం కోసం, దేశం మొత్తం మన ఆంధ్రప్రదేశ్ వైపు చూసేలా చేయడం కోసం 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవాల నిర్వహణ బాధ్యతను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నెత్తిన వేసుకుంది. దానికి తగ్గట్టే దాదాపుగా నెల రోజుల నుంచి కూడా యోగాంధ్ర పేరుతో అనేక కార్యక్రమాలు చేస్తూ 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 చివరికి ఈరోజు దాన్ని గ్రాండ్ సక్సెస్ చేయగలిగారు. నిజంగానే సక్సెస్. స్కూల్ పిల్లలు వచ్చారు, అంగన్వాడీ కార్యకర్తలు వచ్చారు, డ్వాక్రా మహిళలు వచ్చారు, ఆశా కార్యకర్తలు వచ్చారు, ప్రభుత్వంతో సంబంధం ఉండి ప్రభుత్వంతో సంబంధం లేని ప్రతి ఒక్కరు వచ్చారు. విశాఖపట్నం చుట్టుపక్కల ఉన్న మహిళలు, గృహిణులు చాలామంది పొద్దున్నే పాపం చీరలు కట్టుకుని కూడా వచ్చారు. సో స్కూల్ పిల్లలు కూడా వచ్చారు. పొద్దున్నే 6 గంటలకే స్కూల్ పిల్లలు కూడా రావాలని ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వడంతో వచ్చారు. సో ఎలాగైతేనే 3 లక్షలకు పైగా జనాల్ని తీసుకురాగలిగారు. సుమారుగా ఆర్కే బీచ్ నుంచి భీమిలి బీచ్ వరకు సుమారుగా ఒక 30 కిలోమీటర్ల వరకు జనాల్ని చూపించగలిగారు. సో తద్వారా రికార్డు సాధించగలిగి యోగాని ఆంధ్రప్రదేశ్లో జరిగిన యోగా దినోత్సవాన్ని ఒక రికార్డు స్థాయిలో చేశారు. సక్సెస్. మొత్తాన్ని తెలుగుదేశం పార్టీ వాళ్ళు, చంద్రబాబు నాయుడు గారు, ప్రభుత్వ పెద్దలు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఐఏఎస్ అధికారులు ఊపిరి పీల్చుకున్నారు, అమ్మయ్య మేము అనుకున్నది జరిగింది అని. దీనికి ఖర్చు అంటారా? సుమారుగా 200 కోట్లకు పైగానే ఉంది. 200 కోట్ల పైగానే ఖర్చు పెట్టారు. సిస్టమ్ ఎంతమంది పనిచేశారంటారా? ఎమ్మెల్యేలు పనిచేశారు, మినిస్టర్లు పనిచేశారు, ఐఏఎస్లు పనిచేశారు, ఐపీఎస్లు పనిచేశారు, కార్పొరేషన్ చైర్మన్లు పనిచేశారు, పార్టీలో ముఖ్య నాయకులు పనిచేశారు. సుమారుగా నెల రోజుల నుంచి కొంతమంది టీం, ఒక 20 మంది టీం ఆ కార్యక్రమాల్లో నిమగ్నమై ఉంటే, ఒక వారం రోజుల నుంచి ఎమ్మెల్యేలు ఒక 30 మంది ఎమ్మెల్యేలకు అదే బాధ్యత, ఒక 8 మంది ఐఏఎస్లకు అదే బాధ్యత, కార్పొరేషన్ చైర్మన్లు కీలకంగా పనిచేసే వారికి అదే బాధ్యత. ఏ మినిస్టర్కి ఫోన్ చేసినా యోగా డేలో ఉన్నాను, ఏది ఈరోజు నిన్న కాదు, వారం రోజుల ముందు నుంచి ఏ కార్పొరేషన్ చైర్మన్కి ఫోన్ చేసినా యోగా డేలో ఉన్నాను అంటే అంత ప్రెస్టీజియస్గా తీసుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఏదైనా ఒక కార్యక్రమాన్ని ప్రెస్టీజియస్గా తీసుకుంటే ఖచ్చితంగా దాన్ని ఇలాగే చేస్తారు, సక్సెస్ చేస్తారు. అయితే దీనిలో కొన్ని ఉన్నాయి. ఇది సక్సెస్ అవ్వడం ఎంత మంచిదో, సో నేషనల్ లెవెల్లో మన బ్రాండ్ పెరుగుద్ది, ఇంటర్నేషనల్ లెవెల్లో మన బ్రాండ్ పెరుగుద్ది, మన విశాఖపట్నానికి విలువ పెరుగుద్ది, ఇవన్నీ జరుగుతాయి. అట్ the same time ముఖ్య అతిథిగా వచ్చిన నరేంద్ర మోదీ గారికి కూడా అదొక ఆనందం. ఆ ప్రపంచ స్థాయి కార్యక్రమంలో తను కూడా పాల్గొన్నారు. ప్లస్ తను చెప్పింది ఆంధ్రప్రదేశ్, తను కోరుకున్నారు విశాఖపట్నంలో ఆ వేడుక జరగాలి అని. దానికి తగ్గట్టు చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి చెప్పారు. వాళ్ళు ప్రెస్టేజియస్గా తీసుకున్నారు. అదెంత భాగ్యం, మేము ఖచ్చితంగా సక్సెస్ చేస్తాం అనుకున్నారు, చేశారు.
దీనిలో కొన్ని అవస్థలు, కొన్ని ఇబ్బందులు కూడా ఉన్నాయి. సరే, ఇంత సక్సెస్ చేశారు కదా, ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టారు కదా, ఇంత సిస్టమ్ మొత్తాన్ని మోహరించారు కదా, ఏమొచ్చింది మనకి? పేరు వచ్చింది, పేరు గొప్ప. కానీ నేను ఏదో ఒకటి అంటే నేను పర్సనల్గా పొద్దున కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నా, స్పోర్ట్స్ యూనివర్సిటీ లాంటిదో యోగా యూనివర్సిటీ లాంటిదో ఏదో ఒకటి ఆ ప్రాంతానికి మంజూరు చేస్తే బాగుంటుందేమో, నరేంద్ర మోదీ గారు ఆ మాట చెప్తే బాగుంటుందేమో అనుకున్నా. కార్యక్రమం జరిగింది ఓకే, లక్షలాది మంది పాల్గొన్నారు ఓకే, ఏదో ఒక వరం ఇస్తే బాగుంటుందేమో అనుకున్నా, ఇవ్వలేదు. పొద్దున్నే 5:30కి 6 గంటలకల్లా అక్కడికి రావాలంటే కొన్ని ప్రాంతాల నుంచి 4:30 నుంచి బయలుదేరారంట. విశాఖపట్నం చుట్టుపక్కల విజయనగరము, ఎస్కోట, భీమిలి, పరవాడ, పెందుర్తి, ఆ చుట్టుపక్కల అనకాపల్లి, ఆ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి పొద్దున్న 4:30 5 గంటల నుంచి బయలుదేరారు. హెవీ ట్రాఫిక్ మధ్యలో లక్షలాది మందిని తీసుకురావాలంటే అక్కడ వందలాదిగా బస్సులు రావాలి, వందలాదిగా బస్సులు రావాలి. అన్ని బస్సులు ఒకే రూట్లోంచి వెళ్తున్నాయంటే ఖచ్చితంగా 4, 4:30కే బయలుదేరాలి. అలా బయలుదేరారు, ఇబ్బందులు పడ్డారు, ఇబ్బందులు కూడా ఉన్నాయి. సో ఆ ఇబ్బందుల్ని మనం తలుచుకుంటే అదొక బాధ వస్తుంది. మీరు చూడొచ్చు, మహిళలందరూ కూడా పాపం లైన్లో నిల్చొని చీరలు కట్టుకొని వచ్చి పొద్దున్నే లైన్లో నిల్చొని వాళ్ళ ఇబ్బందులు. అలాగే గిరిజన పాఠశాలల పిల్లలు కొంతమంది అర్ధరాత్రి వేళ అక్కడ చేరుకొని ఏం చేయాలో తెలియక నైట్ టైం అక్కడ పడుకోవడం. సో ఆ ఫోటోలు ఆ వీడియోలు చూస్తున్నప్పుడు ఇక్కడ పేరు సాధించడం కోసం, పేరు ప్రఖ్యాతుల కోసం, రికార్డుల కోసం ఇలా ఇబ్బంది పెట్టారే మహిళల్ని పిల్లల్ని అని అనిపిస్తుంది. యోగా మంచిదే, ఖచ్చితంగా యోగా ప్రతి ఒక్కరూ చేయాల్సిందే. దాని మీద అవగాహన కల్పించడం వేరు, రికార్డు కోసం పరితపించి ఒక ప్రధానమంత్రి గారిని మెప్పించడానికి ఇలా వాళ్ళని ఇబ్బంది పెట్టడం వేరు. సో దీనిలో పాజిటివ్ చూసిన వాళ్ళు పాజిటివ్ చూడండి, నెగిటివ్ చూసిన వాళ్ళు నెగిటివ్ చూడండి. నేనైతే జరిగిన కార్యక్రమాన్ని జరిగినట్టు ప్రజెంట్ చేశాను. సక్సెస్ అయిందనే చెప్తున్నాను, సక్సెస్ చేశారనే చెప్తున్నాను. కానీ ఆ సక్సెస్ వెనుక అంతరంగం ఏమిటి, అంతరార్థం ఏమిటి, ఎంతమంది శ్రమపడ్డారు, ఏ విధంగా చేసుకొచ్చారు, ఎంత సిస్టమ్ పనిచేసింది, ఎంత ఖర్చు చేశారు అనేది కూడా మర్చిపోకూడదు. Thank you.